అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు మనం వినబోయే కథ సోమరాజు సుశీల గారు రాసిన పెండ్లి పందిరి కథల నుంచి మా పెళ్లి పుస్తకం అనే కథ. ఇది సుశీల గారు చేసిన చాలా పెళ్ళిళ్లలో ఒక పెళ్లి కథ కాదు, అచ్చంగా సుశీల గారి పెళ్లి కథే. ఈ కథ కోసం చాలామంది సుశీల గారి అభిమానులు ఎదురుచూస్తున్నారని తెలుసు. ఇక ఆలస్యం చేయకుండా ఈ కథ ఏంటో వినేద్దాం. ఇన్ని పెళ్లి కథలు చెప్పిన దాన్ని మా పెళ్లి కథ చెప్పకుండా ఎలా ఉంటాను? అయినా ఆ కథ నేను చెప్పకపోతే మీ అందరికీ ఎలా తెలుస్తుంది? మా అమ్మ లేదు, అత్తగారు లేరు. ఇంక నేనేం చెప్తే అదే ఖాయం. కానీ భయపడకండి, సాధ్యమైనంత వరకు అన్నీ నిజాలే చెబుతాను. అయితే అన్ని నిజాలు చెప్పను, బాగుండదు కదా. అందుకే ప్రథమాధ్యాయం నుంచి కాస్త సవిస్తరంగా చెబుతాను. తప్పదు, అవధరించాల్సిందే. ఈ కథాకాలం నాటికి నేను అప్పుడే ఎంఎస్సి పరీక్షలు రాసి ఏడాది తర్వాత ఇంటికొచ్చాను. మా చెల్లెలు చిన్నారి విశాఖపట్నంలో మా మావయ్య ఇంట్లో ఉండి ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఏ చదువుతూ ఉండేది. మా ఇందు మేరీ స్టెల్లా కాలేజ్లో బీఎస్సీ చదువుతూ ఉండేది. మా నాన్న ఉన్న పొలాలన్నీ అమ్మేసి అక్కడ అక్కడ సివిల్ కాంట్రాక్టులు చేసేవారు. నేను ఢిల్లీ నుంచి జీటీ ఎక్స్ప్రెస్లో బయలుదేరి తెల్లవారగట్లే రైలు దిగి ఇంటికి వచ్చేటప్పటికి మా అమ్మ నా కోసం మేడమెట్ల మీద ఎదురు చూస్తూ ఉంది. అప్పట్లో మేము మేడ మీద ఇంట్లో అద్దెకుండేవాళ్ళం. నన్ను చూడగానే గబగబా మెట్లు దిగుతూ, నా తల్లి వచ్చావా అంటూ కావలించుకుంది. నేను నా జీవితంలో మా అమ్మని ఏ 3-4 సార్లు కావలించుకుని ఉంటాను. ఏమిటో ఈ బ్రాహ్మణ పుటక, ఒకళ్ళనొకళ్ళు ముట్టుకోం, కన్న తల్లిదండ్రి అయినా సరే. ఆ రోజుల్లో అందరం అలాగే ఉండేవాళ్ళం. ఇప్పటికీ ఆ స్పర్శ నాకు సజీవంగా ఉంది. నన్ను చూసిన ఆనందంలో ఆవిడ కళ్ళమ్మట అలా నీళ్లు కారుస్తూనే ఉంది. తర్వాత తెలిసింది, 10 రోజుల క్రితం తనకి నా మీద పీడకలొచ్చిందిట. ఆ కల గురించి ఎవరితోనైనా చెప్పేందుకు కూడా మనసు రాక లోపల లోపల కుమిలిపోయిందిట. ఇంకా లోపలికి వెళ్ళాక సందడే సందడి. మా చెల్లెళ్ళందరూ నిద్రలేచేశారు. అందరం కలిసి మా తమ్ముణ్ణి లేపాం. వాడప్పటికీ 6 ఏళ్లవాడు.
వాడికి అక్కలం అందరం కలిపి చేసిన గారం మేం మా కన్న పిల్లలకు కూడా చెయ్యలేదు. తెల్లవారాక అందరం టిఫిన్లు తింటూ ఉండగా మా ఇందు, సుశీల నిన్ను మా మదర్ ప్రిన్సిపల్ 10:30 కల్లా కాలేజీకి రమ్మంది అని చెప్పింది. ఎందుకు అని అడిగాను. మొన్న కాలేజ్లో లెక్చరర్ పోస్టులకి ఇంటర్వ్యూలు అయినప్పుడు కెమిస్ట్రీకి ఎవ్వరూ అప్లై చేయలేదుట, అందుకే నిన్ను రమ్మంది అని చెప్పింది. నిరుడు సెలవుల్లో వచ్చినప్పుడు నేను వాళ్ళ కాలేజ్కి ఏదో పని మీద వెళ్ళాను. మా ఇందు నన్ను ఆవిడికి పరిచయం చేసి ఎంఎస్సి కెమిస్ట్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నానని చెప్పింది. ఆవిడికి ఆ విషయం గుర్తుందన్నమాట. ఎంతైనా మదర్లు మదర్లే. గుమ్మంలోకి వచ్చిన లక్ష్మీదేవిని అహంకారంతో కాలదన్నుకునే మూర్ఖురాలిని కాదు. చక్కగా ముస్తాబై నా ఫస్ట్ ఇయర్ మార్క్షీట్ తీసుకుని ఇందుతో సహా కాలేజీకి వెళ్ళాను. ఇంటర్వ్యూ లేదు, పాడు లేదు. తెల్లవారగట్ల మా అమ్మ నన్ను చూసి ఎంత మురిసిపోయిందో ఆ మదర్ ప్రిన్సిపల్ కూడా అంతే ఆనందపడిపోయింది. మేరీ స్టెల్లా వెల్కమ్స్ you అని ఆహ్వానం పలికింది. నేను ఇంకా పరీక్షలు మాత్రమే రాశానని, పాసో ఫెయిలో తెలియదని విన్నవించుకున్నాను. ఏం పర్వాలేదు, నీ ఫస్ట్ ఇయర్ మార్కులు బాగున్నాయి, అన్ని పేపర్లు రాశావు కదా, చాలు, ఒక అప్లికేషన్ రాసి ఇయ్యి అని తెల్ల కాగితం నా ముందు పెట్టింది. నేనేదో రాసి ఇవ్వగానే ఒక బుల్లి సిస్టర్ని పిలిచి అపాయింట్మెంట్ లెటర్ టైప్ చేయించి తాను సంతకం చేసి నా చేతిలో పెట్టింది. You can join now అంది. కానీ కాలేజ్కి హాలిడేస్ కదా అని తప్పించుకోబోయాను. పర్వాలేదు, జాయిన్ అయిపో, ల్యాబ్ సెట్ చేయాలి అంది. ఓ తెల్ల కాగితం తీసుకుని జాయినింగ్ రిపోర్టు రాసిచ్చాను. పద ల్యాబ్ చూపిస్తాను, కొనవలసిన కెమికల్సు ఎక్విప్మెంట్ లిస్టు తయారు చేద్దాం అని చెప్పి వెంటనే పని అప్పచెప్పబోయింది. రేపు వస్తాను, ఢిల్లీ నుంచి తెల్లారగట్లే వచ్చాను, 2 రోజుల నుంచి కూర్చునే ప్రయాణం చేశాను అని చెప్పి ఆవిడ దగ్గర సెలవు తీసుకుని నా భుజం నేనే తట్టుకుంటూ ఆనందంగా ఇల్లు చేరాను. తర్వాత తెలిసింది, అంతకు 2 రోజుల ముందే బీఎస్సీ సెకండ్ ఇయర్ రిజల్ట్స్ వచ్చాయిట. సగం మంది అమ్మాయిలకి కెమిస్ట్రీ పేపర్ పోయింది. వాళ్ళు అక్టోబర్లో అది పాస్ అయితే కానీ ఫైనల్ ఇయర్ ఎగ్జామ్ రాసేందుకు లేదు. ఆ కాలేజ్ కొత్తది, అదే ఫస్ట్ బ్యాచ్. అప్పటి వరకు వాళ్ళకి దొరికిన ఎంఎస్సీ కెమిస్ట్రీ దాన్ని నేను ఒక్కదాన్నే. ఇంకొక అమెరికన్ సిస్టర్ ఉండేది. ఆవిడ ఏం చదువుకుందో నాకు తెలియదు, కానీ ఆవిడ వాళ్ళకి కెమిస్ట్రీ చెప్పింది. బీఎస్సీ పాస్ అయిన అమ్మాయిలిద్దరూ డిమాన్స్ట్రేటర్లు. బాటనీ, జువాలజీ, ఫిజిక్స్ లాంటి అన్ని సబ్జెక్టులకి డిమాన్స్ట్రేటర్లు కూడా ఎంఎస్సీలే. మరి కెమిస్ట్రీ వాళ్ళకి ఎందుకంత కరువు వచ్చిందో నాకు తెలియదు.
అప్పుడప్పుడు లాయోలా కాలేజ్ లెక్చరర్లు వచ్చి ఇక్కడ పాఠాలు చెప్పేవారు. ఏమైతేనే నేను పరీక్ష పాస్ కూడా అవ్వకుండానే ఊళ్ళో దిగిన రోజునే అప్లై కూడా చెయ్యకుండా ఇంటర్వ్యూ కూడా ఇవ్వకుండా అవలీలగా అమ్మాయిల కాలేజీలో లెక్చరర్ ఉద్యోగం సంపాదించాను. Thank God, ఓ దేవుడా నన్ను కరుణించితివా, నీకు జయము అని లోపల లోపల నా కృతజ్ఞత ప్రకటించుకున్నాను. ఇక మర్నాటి నుంచి పొద్దున్నే 8:30కి వెళ్ళడం, సాయంత్రం 6:30కి ఇల్లు చేరడం. మదరు పరీక్ష తప్పిన పిల్లలందరికీ కబురు పెట్టి కాలేజ్కి రప్పించి నా చేత పాఠాలు మొదలుపెట్టించింది. 10 రోజుల్లో కాలేజ్ తెరిచారు. ఇంకా నా పని వారానికి 30 లెక్చర్లు, 60 ట్యూషన్లు, అంటే పొద్దున్నే ఒకటి, సాయంత్రం ఒకటి ట్యుటోరియల్ క్లాసు. నెలకి పిల్లకి 20 రూపాయలు ఫీజు, అందులో 10 నాకు, 10 కాలేజీకి. ఆ విధంగా కాలేజీలోనే 1000 రూపాయలు వచ్చేది. అది శ్రీమంతుల పిల్లలు చదివే కాలేజ్. కొంతమంది తెల్లవారగట్లే మా ఇంటికి పడవకార్లలో వచ్చి చదువుకునేవారు. నాకు పొద్దున పూట క్షణం తీరుబడి ఉండేది కాదు. కొత్తగా పాస్ అయ్యాను కాబట్టి సబ్జెక్టు నోటి చివరే ఉండేది, కానీ పాఠం చెప్పడం రాదు కదా. ఒక్క క్లాసులో చాప్టర్ అంతా అవగొట్టేదాన్ని. పిల్లలంతా నా స్పీడుకి తట్టుకోలేకపోతూ అంటే లెసన్ ప్లానింగ్ అంతా మా ప్రిన్సిపలే నేర్పింది. రోజుకు 2-3 పేజీలు చెప్తే చాలని, అదే రాసి ఒకసారి వాళ్ళ చేత చెప్పించి ఒకసారి టైం గడపాలని నేర్పింది. అప్పటికి నాకు హైరానా తగ్గి ప్రాణం తేలికపడింది. మా వీధిలో ఉన్న ఆడపిల్లలందరితో కలిసి ఫస్ట్ ట్రిప్లో కాలేజ్ బస్సులో వెళ్ళడం, రెండో ట్రిప్పులో లేటుగా ఇంటికి చేరడం. కాలేజ్ నుంచి కొంచెం పెందరాళే వస్తే 4 అడుగులు ముందు దిగి కందుకూరి రామభద్రరావు గారింట్లో కూర్చునేదాన్ని. ఆయన అప్పుడు ఆల్ ఇండియా రేడియోలో పనిచేస్తూ ఉండేవారు. నన్ను చూడగానే అత్తయ్య గారు ఏవో ఒకటి తినేందుకు పట్టుకొచ్చి ఇచ్చేవారు. ఇంకా నాకు ఇంటికి వెళ్ళాలన్న ధ్యాసే ఉండేది కాదు. ఎందుకంటే రోజు శ్రీరంగం గోపాలరత్నం గారు, లక్ష్మి గారు, ప్రయాగ నరసింహశాస్త్రి గారు ఎవరో ఒకరు వచ్చి కూచుని బోలెడు కబుర్లు చెప్పుకునేవారు. మధ్య మధ్యలో కవితలు చదివేవారు, కొన్నిటికి వరసలు కట్టేవారు. ప్రసారమైన కార్యక్రమాల గురించి చర్చించుకునేవారు. వాళ్ళంతా వెళ్ళాక ఇల్లు చేరేదాన్ని. అప్పుడే వచ్చామే, ఇంకాసేపు ఉంటే అట్నుంచటే కాలేజీకి వెళ్ళే పని అంటూ అమ్మ దెప్పేది. నేను ఏనాడావిడ చెప్పిన మాట విన్నాను గనక అక్కడ ఈ కాలక్షేపం ఒక్కటే కాదు, వాళ్ళ పిల్లలు రాజు, లక్ష్మి, బేబీ నాకు మంచి ఫ్రెండ్స్. ఎవ్వరూ రానిపూట మేమందరం కలిసి కబుర్లు చెప్పుకునేవాళ్ళం. నా అదృష్టం పండింది. సెకండ్ ఇయర్ కెమిస్ట్రీ తప్పిన స్టూడెంట్లందరూ అక్టోబర్ పరీక్షల్లో మంచి మార్కులతో పాస్ అయ్యారు. మా మదర్ చాలా సంతోషించింది. ఇప్పటి సంగతి నాకు తెలియదు కానీ ఆ రోజుల్లో మా మదర్ చీటికి మాటికి లాయోలా కాలేజ్కి వెళ్ళొస్తుండేది. ఒకరోజు నన్ను పిలిచి నా బయోడేటా జాతకంతో సహా అడిగింది. ఆవిడికి నేను ఎక్కడ పెళ్లి చేసుకుని దూరం వెళ్ళిపోతానో అని భయం. లయోలా కాలేజ్లో బ్రాహ్మల కుర్రాళ్ళు ఎవరైనా పెళ్లి కాని వాళ్ళు ఉన్నారేమోనని ఎంక్వైరీ చేసిందిట. ఈ సిస్టర్లు ఎంతకైనా తగుదురు కదా, వీళ్లకొచ్చిన పాటి ఆలోచనైనా మా నాన్నకి రాదేమిటో దేవుడా. ఒక ఆదివారం నాడు అందరం తీరుబడిగా తలా ఒక పద్ధతిగా కూర్చున్నాం. మా నాన్న నేలంతా పేపరు పరుచుకుని చదువుతున్నారు. ఆయనకు అదే అలవాటు. మా నాన్న ఎక్కడుంటే అక్కడికి పిలుపు వేటు దూరంలో మా అమ్మ కూర్చుని కూరలు తరుక్కుంటుంది. నా చిన్నప్పటి నుంచి ఆవిడకి అదే అలవాటు. నేను నాన్న, నాన్నోయ్ మిమ్మల్నే అని పిలిచాను. అలా 10 సార్లు పిలిచాక పలికారు. అబ్బబ్బా, ఏమిటే నీ గోలా, ఇప్పటిదాకా మీ అమ్మతో పడ్డాను, ఇప్పుడు నువ్వు మొదలెట్టావా అన్నారు. నాన్న, నాకెన్నేళ్ళు? సోదికెళ్ళి అడుగు. లేదు, మీరు చెప్పండి. 17ో 18ో ఎక్కడో టీచర్ ఉద్యోగం చేస్తున్నావుగా. అది మూడో దాని వయసు. అమ్మ గొంతు వినపడింది. నాన్న, నేను టీచర్ని కాదు, లెక్చరర్ని. 17 ఏళ్ల వాళ్ళు లెక్చరర్లు అవుతారా? పోన్లే, పాతికనుకో. అమ్మ చూడవే ఎలా విసిగిస్తున్నారో, అసలు మీలాంటి వాళ్ళకి నేనెలా పుట్టానో. అవును, డేట్ ఆఫ్ బర్త్ చూసుకుంటే సరిపోయేదానికి నన్నెందుకు వేధిస్తున్నావు? నాకు 20 ఏళ్ళు నిండిపోయాయి. ఆ మధ్య పుట్టినరోజు కూడా చేసుకున్నాను. మొన్న నర్సుబామ్మగారు బుజ్జిని చూసి, ఏమే మిడిసిపడిపోతున్నావు, మా మనవణ్ణి చేసుకుంటావా అని అడిగితే ఇదేమందో తెలుసా? అప్పుడే ఎక్కడ బామ్మగారు, మా ముగ్గురక్కలకి పెళ్ళిళ్ళు అయ్యేటప్పటికీ నేను ముసల్దాన్ని అయిపోతాను అంది. ఈ కథ అంతా దేనికి? నన్నేం చేయమంటావు? ముందు దాన్ని పెళ్లి చేయమంటావా? ఇంకా అర్థం కాలేదా అయ్యగారికి? సంబంధాలు చూడమంటోంది మీ అమ్మాయి. ఆడపిల్ల అంతకన్నా ఏం చెబుతుంది, నా కర్మ అంటూ మా అమ్మ తల పట్టుకుంది. మొన్న సూర్యుడొచ్చి వీళ్ళ జాతకాలు చూసి ఏం చెప్పాడు? వెంకటేషు, నీ జాతకం సంగతి ఎందుకు గాని నీ పిల్లలవి బ్రహ్మాండంగా ఉన్నాయిరా, ఎవడో ఒకడు వచ్చి అడిగి మరీ చేసుకుంటాడు అనలేదు, మనమెందుకు కంగారు పడ్డాం? అవునే, మీ కాలేజీలో ఎవరూ లేరా?
అది ఆడపిల్లల కాలేజీ నాన్న, మగ పురుగు కూడా కనపడదు. సర్లే చూద్దాం, ఎవరో ఒక పురుగును వెతికి పట్టుకుందాం. ఇంత సంభాషణ జరుగుతూ ఉన్నా మా నాన్న పేపర్లోంచి ముఖం పైకి ఎత్తనేలేదు. మా అమ్మ కోపం వచ్చి కత్తిపీట కూరలు తీసుకుని లోపలికి వెళ్ళిపోయింది. మీకన్నా వాళ్ళ సిస్టరే నయం అంటూ. ఎవరి ప్రయత్నమో ఏమో తెలియదు కానీ ఒక పెళ్ళిళ్ల పేరయ్య ఎవరిదో అడ్రస్ పట్టుకొచ్చి మా నాన్నకిచ్చాడు. ఆ అబ్బాయి భాక్రా నంగల్లో ఇంజనీరుట. వాళ్ళ సొంత ఊరు పిఠాపురం. తండ్రి టీచరు, ఆరుగురు కొడుకులు వగైరా పెద్ద కుటుంబం. నాకు బెంగాలీ సినిమాల్లోలాగా పెద్ద కుటుంబంలోకి వదినగా వెళ్ళి అందరి చేత వదినా వదినా అని పిలిపించుకుంటూ కాళ్ళకి దండాలు పెట్టించుకోవటం ఇష్టమే కానీ సివిల్ ఇంజనీర్లతో అస్సలు కుదరదు. వాళ్ళకి చీటికి మాటికి ట్రాన్స్ఫర్లుంటాయి. దాంతో నా ఉద్యోగం అటకెక్కాల్సిందే. సివిల్ ఇంజనీరింగ్ వాళ్ళు వద్దు నాన్న. ఏం వాళ్ళకేమైందే, నన్ను చూడు ఎంత దర్జాగా ఉన్నానో. అందుకే మిమ్మల్ని చూస్తున్నాగా చాలు, వాళ్లతో తోగలేమని చెప్పేయండి. కొన్నాళ్ళు పోయాక ఇంకో సంబంధం వచ్చింది. ఆ అబ్బాయి దత్తుడు, చాలా ఆస్తిపరులు, ఐఐటిలో ప్రొఫెసర్. పర్వాలేదనిపించింది. మా తాతగారికి జాతకం పంపించింది మా అమ్మ. నిజానికి మా అమ్మకి నాన్నకి ఏ నమ్మకాలు లేవు. అలాగని కమ్యూనిస్టులు, మార్క్సిస్టులు, రాయిస్టులు కాదు. ఊరికే అలా మామూలు జనాల్లా ఉంటారు. కానీ మా తాతగారికి జాతకాలంటే చాలా నమ్మకం. తనకి నచ్చిన జాతకం ఉన్నవాళ్లతోటే ఆయన మాట్లాడేవారు. మనవలు మనవరాళ్లలో కూడా జాతకాలను బట్టి పక్షపాతం చూపేవారు. మా తాతగారు ఆ పెళ్లికొడుకు జాతకం చూసి, పనికిరాదు, ఈ కుర్రవాడికి ద్వితీయం ఉంది అని మా నాన్నకి రాశారు. ఆ తర్వాత బాంబేలో ఒక పెద్ద డాక్టర్ సంబంధం వచ్చింది. అతనికి ద్వితీయం ఉంది, వల్ల కాదన్నారు. నా కొళ్ళు మండి మా తాతగారికి, ఇలా వచ్చిన ప్రతి పెళ్లి కొడుక్కి ద్వితీయం ఉందని వంక పెడుతున్నారు, అసలు నేను పెళ్లి చేసుకోవడం మీకు ఇష్టం లేదా, మీ మనసులో ఏముందో చెప్పండి అని ఉత్తరం రాశాను. ఆయన, నా బంగారు తల్లి, నీకేమిటే నూరేళ్ళు లక్షణంగా ఉంటావు, వస్తాడొస్తాడు, మళ్ళీ ఏడాది పాటికి నీ పెళ్ళైపోతుంది, కాస్త మీ నాన్న నదిలిస్తూ ఉండు అని జవాబు రాశారు. ఆ తర్వాత ఐపీఎస్ వాళ్ళవి, ఆర్మీ వాళ్ళవి సంబంధాలు వచ్చాయి. నాకు వాళ్ళంటే చచ్చే భయం, ఆ లైఫ్ స్టైల్ తట్టుకోలేను. అలాగే బాగా డబ్బున్న వాళ్ళన్నా భయం, వాళ్ళకి గర్వాలని నా నమ్మకం. పైగా వాళ్ళకి కట్నాలు ఇవ్వాలి, అది నాకు ఇష్టం లేదు. అంతవరకు నేను పైకి ఎవ్వరికీ చెప్పలేదు కానీ కట్నం తీసుకునేవాడిని పెళ్లి చేసుకోకూడదని నాలో నేను నిశ్చయించుకున్నాను.
ఒకవేళ ఎవరైనా అడిగినా మా దగ్గర పెద్దగా ఏమీ లేదని, అమ్మేందుకు ఆస్తులు మిగల్లేదని మా గురించి నాకు క్లియర్ పిక్చర్ ఉండేది. ఇక నేను కూడా నా జాతక బలాన్నే నమ్ముకుని మంచి రోజు కోసం ఎదురు చూస్తూ ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉద్యోగం చేసుకునేదాన్ని. పాపం పెళ్ళిళ్ల పేరయ్య గారు రకరకాల సంబంధాలు తెచ్చేవారు. నాకు విసుగు పుట్టి ఎవడైనా కెమిస్ట్రీ చదువుకున్నవాణ్ణి చూడమని చెప్పాను. ఇంతలోకి మా ఇంటికి మా నాన్నకి స్వయాన మేనమామ కూతురు, ఆవిడ భర్త అవనిగడ్డ నుంచి వచ్చారు. ఆయన అక్కడ స్టేట్ బ్యాంక్లో మేనేజర్గా పనిచేసేవారు. ఇంట్లో అటూ ఇటూ తిరుగుతోన్న మా నలుగురిని చూసి మా పిన్ని, ఏం సరోజమ్మ, ఇంకా అందరినీ ఇంట్లో పెట్టు కూర్చున్నావేమిటి, ఒక్కొక్కళ్ళనే గుమ్మం దాటించక, మా బావేం చేస్తున్నాడు అని అడిగింది. నా తల్లే, అలా అడుగు మీ బావని, చెప్పి చెప్పి నా నోరు పడిపోతోంది అంటూ ఆవిడని ఉసిగొలిపింది. ఏం బావా, ఎప్పుడూ మాకు పెళ్లి భోజనాలు అని అడిగింది. ఏం చెయ్యడమే, పిల్ల యావరేజు, ఎవ్వరికీ నచ్చట్లేదు అన్నారు నాన్న నవ్వుతూ. నాకు ఒళ్ళు మండిపోయింది. పిన్ని, నాన్ననే అడుగు ఇప్పటికి ఎన్ని పెళ్లి చూపులు చూపించారో. ఇదిగో ఇలాగే పెళ్లివారికి రాసే ప్రతి ఉత్తరంలోనూ పిల్ల యావరేజ్ అని పనిగట్టుకుని రాస్తారు. ఇంకెవరైనా పెళ్లి చూపులకి ఎందుకు వస్తారు? నేను యావరేజా, నిజం చెప్పు అన్నాను. దీనికి గోరోజనానికి ఏం తక్కువ లేదే. Engineer, doctor, lawyer, police, army వాళ్ళు ఎవ్వరూ పనికిరారుట. డబ్బున్న వాళ్ళు అసలే వద్దుట. కెమిస్ట్రీ చదువుకున్న వాళ్ళు కావాలట. లెక్చరర్ అయితే మరీ మంచిదిట అన్నారు నాన్న. అవును పిన్ని, కెమిస్ట్రీ వాళ్ళు మంచివాళ్ళు, లేనిపోని గర్వాలు ఉండవు, కట్నాలు అడగరు. నాకు ఒక్క కెమిస్ట్రీ సంబంధం కూడా తేలేదు. అసలు నాన్నకి బద్ధకం పిన్ని, పైగా లేనిపోని కబుర్లు చెప్తారు అన్నాను. మా పిన్ని ఏమీ మాట్లాడకుండా ఉండిపోయింది. ఒక 10 రోజుల తర్వాత మా పిన్ని బాబాయ్ గారు నాన్నకి ఉత్తరం రాశారు. వాళ్ళ ఇల్లు గల వాళ్ళ అబ్బాయి బొంబాయిలో కెమికల్ టెక్నాలజీ చదివి పూణేలో పై డిగ్రీ కోసం రీసెర్చ్ చేస్తున్నట్ట. ఒక్కడే కొడుకు, తండ్రి లేడు. తెల్లగా బాగానే ఉన్నాడు కానీ పెద్ద ఎత్తరి కాదు. అభ్యంతరం లేకపోతే మాట్లాడతామని రాశారు. బాబాయ్ గారి దగ్గర నుంచి ఉత్తరం వచ్చాక నాన్న అమ్మ ఇద్దరూ వెళ్ళి నా జాతకం ఫోటో ఇచ్చొచ్చారు. పెళ్ళికొడుకు పెత్తల్లి పోతరాజు శారదాంబ గారు ఆ ఊర్లో మంచి పేరుపడ్డ సంపన్నురాలు. మా వాళ్ళు పిల్లనిస్తామని వెళ్ళినప్పుడే ఇంట్లో పెద్ద హడావుడి చేశారుట. ఆవిడకి అన్నీ సరదాలు, కొంచెం అమాయకత్వం, మంచితనం పాళ్ళు కూడా ఎక్కువే. మల్లీశ్వరి సినిమాలో ఋష్యేంద్రమణిలాగా అటు ఇటు పోయేవాళ్లని కేకేసి, ఇదిగో మా రంగడికి పిల్లనిస్తామని వచ్చారు, ఆ అమ్మాయిని మహారాణిలాగా పెంచారుట అని మా అమ్మ కళ్ళ ముందే చెప్పారుట.
ఈ మహారాణి లాంటి పెంపకం మాటలు మా అమ్మవి కావు, మంచి మాటకారి అయిన మా పిన్నివి. అందులో అదే రోజు మధ్యాహ్నం రేడియోలో నా ప్రోగ్రాం వచ్చింది. ఆవిడ రేడియో ఫుల్ వాల్యూమ్లో పెట్టి ఊళ్ళో అందరికీ నా గొంతు వినిపించారుట. వాళ్ళ అబ్బాయి వచ్చినప్పుడు చూడ్డానికి వస్తామని చెప్పారు. మా నాన్న పెళ్లి సంబంధం కోసం ఎవరింటికైనా వెళ్ళడం అదే ప్రథమం. నాకు డిసెంబర్ సెలవులు ఇవ్వగానే మా అక్క చెల్లెళ్ళు ముగ్గురం మా మావయ్య ఇంటికి వెళ్ళాం. అప్పుడక్కడ మా మామయ్య శ్రీశైలం ప్రాజెక్టు డైరెక్టర్గా పెద్ద ఉద్యోగంలో ఉండేవాడు. సాయంత్రం 4 అయ్యేటప్పటికీ కృష్ణ అవతల ఒడ్డుకి వెళ్ళే జీపులెక్కి గుడి దగ్గర దిగిపోయేవాళ్ళం. ఒక 5-6 పిల్లలం అక్కడ గుడిలో ఒక గోడ లాంటి దాని మీద కూర్చుని వచ్చే పోయే భక్తుల్ని చూసేవాళ్ళం. అప్పుడప్పుడు గుళ్ళో దేవుణ్ణి కూడా చూసేవాళ్ళం. ఒకరోజు అలా మేం గుడిలో ఉండగా మా మావయ్య డ్రైవర్ వచ్చి, అమ్మాయి గారు మీరు అర్జెంటుగా బెజవాడ వెళ్ళిపోవాలట, అయ్యగారు రమ్మన్నారు అని చెప్పాడు. అప్పుడు గుళ్ళో హారతి జరుగుతోంది. ఒకటే శంఖనాదాలు, మంగళవాయిద్యాలు. మళ్ళీ ఎప్పుడొస్తామో అనుకుని దేవుడికి దండం పెట్టుకుని ఇంటికొచ్చాం. ఇంతకీ వార్త ఏమిటంటే అవనిగడ్డ పెళ్లివారు మర్నాడు పెళ్లి చూపులకు వస్తారుట. కాబట్టి ఉన్న పళంగా మమ్మల్ని బెజవాడ రమ్మని నాన్న టెలిగ్రామ్. నేను మా అమ్మమ్మ తాతగారికి దండం పెట్టాక, ఈ సంబంధం కుదురుతుందే, ఏ దోషాలు ఉండవు, నువ్వు మాత్రం అడ్డాలు పెట్టకు అని తాతగారు ఆశీర్వదించి పంపారు. ఇంక ఇక్కడి నుంచి ద్వితీయాధ్యాయం మొదలు. మా అమ్మ అమ్మమ్మ కూడా ఎవరికి పెళ్లి చూపులైనా తప్పనిసరిగా కాజాలు చేసేవారు. కానీ సాయంత్రం పెళ్లివారు వస్తారనగా మా అమ్మ, ఇదిగో 2 బిస్కెట్లు పెట్టి కాఫీలు ఇద్దాం, అంతకన్నా ఎక్కువ హడావిడొద్దు, మొన్న పెళ్లి చూపులకి నానా హైరానా పడ్డాం, కుదిరిందా పెట్టిందా, ఇంకా ఎన్ని చూడాలో అంది. నాకు పిచ్చ కోపం వచ్చేసింది. అమ్మా, నీకు ఒక్కసారికే విరక్తొచ్చేసిందా? ఇప్పటికీ రమకి 7 పెళ్లి చూపులు అయ్యాయిట. ఇది కుదిరే సంబంధం. శ్రీశైల మల్లికార్జునుడికి హారతి జరుగుతోన్న టైములో నాకు తెలిసింది కాబట్టి తప్పకుండా కుదురుతుంది. పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళు బిస్కెట్లేం తింటారు? నీకంత కష్టంగా ఉంటే నేనే చేసుకుంటానులే అని మధ్యాహ్నం కూచుని కాజాలు కారపూస చేశాను. అయినా నాకు మా అమ్మ మీద కోపం పోలేదు. అబ్బా, ఇంకా ఆలు లేదు చూలు లేదు, అప్పుడే దీనికింత పౌరుషం పొడుచుకొచ్చింది అని అమ్మ విసుక్కుంది.
సరిగ్గా సాయంత్రం 5 గంటలకి పెళ్ళికొడుకు, తన తల్లి, పెత్తల్లి, పెంతల్లి, ఒక పురోహితుడు ముత్తైదువుతో సహా వచ్చాడు. మా నాన్న అతను మెట్లెక్కుతుండగా చూసి మంచి మేధావి, నుదురు బావుందని సర్టిఫికెట్ ఇచ్చారు. నేను, నాన్న మీరు నా బంగారు కొండ, ఆవిడ్ని చూడండి కొరివిలా నిలబడి ఎలా చూస్తుందో అని మా అమ్మ మీద నా కసి తీర్చుకున్నాను. అందరూ లోపలికొచ్చి కూర్చున్నాక మంచినీళ్ళిచ్చి కాజాలు కారపూస పెట్టాము. నేనే చేశానని కూడా మా అమ్మ చెప్పలేదు. అబద్ధం ఆడినట్లుగా ఉంటుందిట. నేను అటూ ఇటూ తిరుగుతూనే ఉన్నాను. మా ఇందు, బుజ్జి తమ్ముడు మాత్రం కదలకుండా అతని ఎదురుగా కూర్చున్నారు. ఏం చేస్తారు పాపం, అటూ ఇటూ తిరిగితే వాయించేస్తానని మా అమ్మ వాళ్ళను బెదిరించి ఒక పక్కన కూర్చోపెట్టింది. పెళ్ళికొడుకు కిటికీలోంచి పక్కింటిని చూస్తూ కూర్చున్నారు. మా నాన్న ఏదైనా మాట్లాడతారా అని అడిగితే అక్కర్లేదన్నారు. నేనే పలకరించాను. మీరు ఏ పని మీద అవనిగడ్డొచ్చారండి అని. అప్పుడు నోరిప్పారు. బియ్యం తీసుకెళ్ళడానికండి, పూనాలో బియ్యం దొరకవు, మా ఫ్రెండ్స్ కోసం అన్నారు. ఎన్ని తీసుకెడుతున్నారని అడిగితే బస్తాన్నారా అన్నారు. పోలీసులు పట్టుకుంటారేమో అన్నాను. పర్మిట్ ఉందండి అని జేబులోంచి కాగితం తీసి చూపించారు. ఇంతే మా సంభాషణ. వెంటనే లేచి బయట తిరగడానికని వెళ్ళిపోయారు. ఇంకా ఏమైనా ఎంక్వైరీలు చేస్తాననుకున్నారో ఏమిటో. అక్కడ కూర్చున్న వాళ్ళు పాట పాడమన్నారు. సరే అని చేతః శ్రీరామం చింతయ జీమూత శ్యామం పాడాను. ఆ రోజుల్లో భక్తిరంజనిలో బాలమురళి గారి గాత్రంలో 10 రోజులకోసారైనా వినిపించేది. శారదాంబ గారు నాకు పెళ్ళికొడుకు తల్లిని చూపించి, ఇదిగో అమ్మాయి, ఈవిడే మీ అత్తగారు, గంగిగోవులాంటిది, మహా ఉత్తమురాలు, బోలెడు చాకిరీ చేస్తుంది. మీరు బోలెడు మంది పిల్లల్ని కని హాయిగా ఉద్యోగాలు చేసుకుంటూ ఉండండి, కానీ ఈవిడ్ని మాత్రం జాగ్రత్తగా చూసుకోండి అని మాట్లాడడం మొదలుపెట్టారు. అన్నీ వింటోన్న చిన్నావిడ మధ్యలో కల్పించుకుని, ఒసై శారదక్కయ్య, కాస్త నువ్వు మాట్లాడకుండా ఉంటావా, అమ్మాయికి అవన్నీ మనం తర్వాత చెప్పచ్చు అని ఆవిడ వాక్ప్రవాహానికి అడ్డుకట్ట వేశారు. షికారెళ్ళిన పెద్ద మనిషి తిరిగొచ్చాక అందరూ తిరిగి బయలుదేరారు. అసలు సంగతి ఏమిటంటే, నా జాతకం ఫోటో ఆయనకి పంపగానే, ఈ అమ్మాయి పెద్ద సైంటిస్ట్ అవుతుంది, పేటెంట్స్ చేసి చాలా డబ్బు గడిస్తుంది, మీరు వెంటనే సంబంధం ఖాయం చేసుకోండి, నేను తనని చూడక్కర్లేదు అని వాళ్ళ పిన్నికి ఉత్తరం రాశారుట.
తను చూడక్కర్లేదంటే సరిపోదు, మా వాళ్ళందరూ చూడాలి కదా. అందుకే ఈ ప్రహసనం. ఆ రోజుల్లో పిల్లవాడు ఒప్పుకున్నాక అమ్మాయిలు కాదనడం ఉండేది కాదు, ఎక్కడో తప్ప. ఆ ధైర్యంతోనే ఆ పెద్దావిడ పెళ్లి చూపుల్లోనే అప్పగింతలు పెట్టసాగారు. మర్నాడు సాయంత్రానికి వాళ్ళకి సంబంధం ఇష్టమేనని టెలిగ్రామ్ వచ్చింది. మరి ఆ తర్వాత ఏమైందో, సుశీల గారి పెళ్ళి ఎలా జరిగిందో తర్వాయి భాగంలో విందాం. అంతవరకు సెలవు.